గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా నందమూరి బాలకృష్ణ గారికి thank you so much sir, మా ఈవెంట్ని గ్రేస్ చేసినందుకు. ఒక్కసారి జై బాలయ్య, జై జై బాలయ్య. దానికి ముందు కారణ జన్మలు పెద్దవారు ఎప్పుడు వాళ్ళు మన వెనకాల ఎందుకు ఉంటారు అనేది తెలియదు కానీ, పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారో తెలియదు కానీ, మే 28 కరెక్ట్గా సంవత్సరం క్రితం జోహార్ ఎన్టీఆర్ అనే ఫస్ట్ పోస్టర్తో gangs of godavari మొదలైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెనకాల ఆయనే ఉన్నారో ఏమో తెలియదు, ఆయన అలాగే నడిపిస్తూ ఉన్నారు. ఏ కంటెంట్ రిలీజ్ చేసినా, గ్లిమ్స్ రిలీజ్ చేసినా, టీజర్ రిలీజ్ చేసినా, ట్రైలర్ రిలీజ్ చేసినా, సాంగ్ రిలీజ్ చేసినా, మీరందరూ ఇచ్చిన ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్కి thank you, thank you, thank you so much. And మీకు I'm indebted to you. అలాగే ఈ సినిమా గురించి మాట్లాడే ముందు ఆ తల్లి, తండ్రి, గురువు ఇవి చాలా ఇంపార్టెంట్. అమ్మగారు, నాన్నగారు వాళ్ళ ఆశీస్సుల వల్ల ఇక్కడి వరకు ఉన్నాను. అలాగే మా గురువు గారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఈ సినిమాకి మూలం ఆద్యం ఆయన వల్లే మొదలైంది. అండ్ అక్కడి నుంచి సూర్యదేవర నాగవంశీ గారు, ప్రొడక్షన్ చిన్నబాబు గారు కలిసి సాయి సౌజన్య గారితో పాటు తీసుకొచ్చారు. అండ్ వాళ్ళు మమ్మల్ని నమ్మి వాళ్ళు మా వెనకాల నిలబడి వాళ్ళు నడిపించిన దానికి I'm always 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 indebted sir. అలాగే చిన్నబాబు గారు మాతో స్క్రిప్ట్ దగ్గర నుంచి కూర్చుని నిన్న రాత్రి లాస్ట్ రీల్ పంపించే వరకు కూడా కరెక్షన్స్లో ఆయన కూర్చున్నారు. Thank you sir, thank you Chinnababu గారు, సభాముఖంగా చెప్పుకోగలను. అలాగే ఈ ప్రాసెస్లో వచ్చిన వెంటనే నా ఆర్టిస్ట్, నాకు vishwak sen పెద్ద గ్యాంగ్, మా ఆనంద్ రామరాజ్ గారు, మధునందన్, సాయి, పృథ్వీ, అలాగే ఆపోజిట్ యాదు గ్యాంగ్, గగన్తో మొదలుపెట్టి కరణ్, రాజ్వర్మ గారు, అందరూ, మీరందరూ లేకపోయి ఉంటే ఇది అయ్యేది కాదండి. నా technicians Yuvan Shankar Raja sir, you have given fantastic music sir. మీరు ఇక్కడ లేరు అండ్ మీరు దుబాయ్లో ఉన్నారు, but thank you so much sir, it's great working with you. నా ఎడిటర్ నవీన్ నూలి ఇందాకటి వరకు కూడా నాతో పాటే పనిచేస్తూ is literally my backbone. My DOP Anith fantastic music ఇచ్చారు. And DOP Anith fantastic cinematography. And Sushmita చాలా ఇంపార్టెంట్ రోల్ చేసావు, thank you so much. మీకు బోర్ కొట్టే విషయమే కాకపోతే ఏడాది కష్టం కాబట్టి వినాలి ప్లీజ్. అక్కడికి వద్దాం.
అలాగే thanks to my masters Bhanu master, Yash masters, thanks to lyricist Chandrabose గారు, కాసర్ల శ్యామ్ గారు, హర్ష, కళ్యాణ్ చక్రవర్తి గారు.
ఆయన ఒక్కైనా వస్తాడా?
అలాగే మా ఓబు గ్యాంగ్స్ వైఫ్స్ గాయత్రి భార్గవ్ గారు, మాయా గారు, బిందు గారు, ఎవ్రీబడి. ఎవరినైనా మర్చిపోయింటే క్షమించండి. ఆది, పమ్మిసాయి చాలా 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 ఇంపార్టెంట్. వీళ్ళు కూడా రత్నాకి ముందు వెనకాల ఉండేది వాళ్ళే. అండ్ neha shetty, అంజలి, మీ ఇద్దరు రత్న జీవితంలో మీకు ఇష్టమైన మ్యాటర్ చెప్తున్నా. రత్న జీవితంలో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. ఆ ఇద్దరు ఆడవాళ్ళు చాలా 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 బలమైన క్యారెక్టర్స్. రత్నమాలగా మీకు అంజలి గారు గుర్తుండిపోతారు, బుజ్జిగా నేహ గారు గుర్తుండిపోతారు. అండ్ ఆడపిల్లల ఇంపార్టెన్స్కి బలమైన పునాది ఉన్నప్పుడు ఎప్పుడూ బాగుంటాయి అండ్ బాగుంటుంది. And coming to Vishwak, my mass Das, my brother Vishwak, మన ఇద్దరం ఎక్కువ మాట్లాడుకోవడానికి
కాదు, హీరోయిన్లతో పాటు బిజీగా నడుచుకుంటూ వెళ్ళిపోయేది.
పోడుకుంటే బాగోదు నీకు నువ్వు నాకు నేను.
బాగోదు, అందుకని మన ఇద్దరి గురించి మనం మాట్లాడుకోవడానికి ఏం లేదు. ఒకటే ఏంటంటే ఇద్దరం చేస్తే ఒకరినొకరు చూసుకునేటప్పటికి అర్థమైపోయేది. కానీ లంకల రత్న అనే ఒక క్యారెక్టర్ మిమ్మల్ని నవ్విస్తుంది, మిమ్మల్ని ఏడిపిస్తుంది, మిమ్మల్ని భయపెడుతుంది. Thank you. And sir, మీ గురించి మాట్లాడే అంత స్థాయి లేదు, కానీ మీరు ఇక్కడికి రావడం మా అదృష్టం. మమ్మల్ని ఇలాగే మీ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Thank you.
Thank you so much Krishna Chaitanya గారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అనే నమ్మకం మాకుంది.
Sorry, my entire direction department, Srinu Ummana, Kumar, Suresh, Sai, Dhanush, Satyam, Manikanta, Madhu, thank you. ఎప్పుడు కూడా ఇంకా అక్కడ వర్క్ చేస్తూనే ఉన్నారు. Thank you, thank you, thank you so much.
Thank you Krishna Chaitanya గారు. సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది అనే విషయం మా అందరికీ అర్థమైపోతుంది విజువల్స్ చూస్తుంటే. ఇప్పుడు మా డైరెక్టర్ గారు చెప్పినట్టు ఈ సినిమాలో వీళ్ళిద్దరూ ఇంపార్టెంటే.